నూతన సంవత్సరం inews క్యాలెండర్ ను మాజీ మంత్రి చింతకాయల Ayyanna Patrudu నర్సీపట్నంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ inews ప్రసారాలు ప్రారంభించి 15 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన యాజమాన్యానికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. అన్ని వర్గాల ప్రజలు, అధికారులు, రాజకీయ వర్గాల వారికి దిశానిర్దేశం చేసే విధంగా మరిన్ని కార్యక్రమాలను ప్రసారం చేసి ప్రజలను చైతన్యవంతులుగా చేయాలని Ayyanna Patrudu ఆశాభావం వ్యక్తం చేశారు.
inews ఈ ఛానల్కి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉన్న సంగతి మనందరికీ తెలుసు. మరి ఛానల్ ఏర్పాటు చేసుకొని 15 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా inews యాజమాన్యానికి కానీ inews ప్రేక్షకులకు కానీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి inews ద్వారా అనేకటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు కానీ, జనరల్గా జరుగుతున్న కార్యక్రమాలు కానీ, ప్రజలు చైతన్యం చేసే కార్యక్రమాలు కానీ ఎక్కువగా ఇచ్చి మీరు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో inews పూర్తిగా భాగస్వాములు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.